అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిల్లల్లో కొంతమంది పిల్లల్లో ఎదుగుదల ఉండదు. ఈ ఎదుగుదల లేని పిల్లలకి మెయిన్ ఏంటంటే కొంతమంది పిల్లలు మానసికంగా ఎదుగుదల ఉండదు, కొంతమంది పిల్లలు శారీరకంగా ఎదుగుదల ఉండదు. ఈ శారీరకంగా ఎదుగుదల అంటే వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ అందకపోవచ్చు, లేకపోతే జెనెటికల్ డిజార్డర్స్ ఉండొచ్చు. ఏది ఏమైనా ఈ పిల్లల్లో ఎత్తు ఎదగకపోవడం అనేది జరుగుతుంటుంది. దీనికి మెయిన్ ఏంటంటే వారి యొక్క శరీరానికి కావాల్సిన న్యూట్రిషన్, పోషకాహారం అందకపోవడం వల్ల, తాత ముత్తాతల నుంచి వచ్చే జెనెటికల్ డిజార్డర్స్ ఉంటాయి. ఉదాహరణకి తండ్రి పొట్టుకున్నా, తల్లి పొట్టుకున్నా, తాత ముత్తాతలు పొట్టుకున్నా వాళ్ళ యొక్క డిజార్డర్స్ అన్ని వీళ్ళకి వారసత్వం ద్వారా ఆస్తులు వచ్చిన రాపని ఈ మాత్రం వస్తాయి. కాబట్టి పిల్లల్లో పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఎదుగుదల లేనప్పుడు మీరు జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఏంటంటే ఈ పిల్లవాడి ఎత్తు ఎదగాలంటే మీరు పన్నెండు సంవత్సరాల నుంచే అలర్ట్ అవ్వాలి. పన్నెండు, పద్నాలుగు, పదహారు, పదహారు దాటిన తర్వాత న్యాచురల్ గ్రోత్ అనేది ఉండదు. తర్వాత ఇరవై ఒక సంవత్సరంలోపు ఫిఫ్టీ పర్సెంట్ డ్రగ్స్తో చేయొచ్చు. ఇరవై ఒకటి తర్వాత నో మోర్ రిజల్ట్స్. కాబట్టి పిల్లలు ఎదుగుదల కావాలనుకునే తల్లిదండ్రులు ఫస్ట్ మీరు మీ పిల్లల్ని వారి ఎదుగుతూ ఎదిగే విధానం చూడాలి. మంచి పోషకాహారం ఇస్తుంటే ముందు ఎదుగుదల వస్తుంది న్యాచురల్గా. రాని పిల్లలకి ఎత్తు ఎదగడానికి ఆయుర్వేదిక్లో చక్కటి మందులు ఉన్నాయి. దీన్ని మీరు వినియోగించుకుని ఆ పిల్లల యొక్క భవిష్యత్తు, అంటే ఎత్తు లేని పిల్లలు వాళ్ళకి వారసత్వం కూడా మీరు మ్యారేజ్ చేసినప్పుడైనా ఏదన్నా ఉద్యోగాలకు వచ్చినప్పుడు ఇలా హైట్ లేకపోతే కొన్ని ఫోర్సెస్ ఉంటాయి కదా సెక్యూరిటీ సెక్షన్స్లో ఉద్యోగులకి, అప్పుడు వీళ్ళకి సమస్య కూర్చుంటుంది. కాబట్టి ఎత్తు ఎదగడానికి పిల్లల్లో ఎదుగుదల, ఎత్తు పెరగని పిల్లలకి మంచి మందులు ఉన్నాయి. మీకు మంచి చికిత్స కోసం పై నంబర్ని సంప్రదించండి. Thank you.